S R seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన జర్నలిస్టుపై జరిగిన దాడిని ఖండిస్తూ తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో జర్నలిస్టులు ఆర్టీసీ బస్టాండ్ వద్ద నిరసన తెలియజేశారు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించి సూళ్లూరుపేట ఆర్డీఓ చంద్రముని, ఎంఆర్ఓ గోపాల్ కృష్ణలకు మెమొరాండం అందజేసి దాడికి పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
రాప్తాడులో జరిగిన విలేకరులపై దాడిని ఖండించండి, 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 ఖండించండి. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని. సిగ్గో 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 సిగ్గో. విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని, విలేకరులపై దాడిని ఖండించాలి, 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 ఖండించాలి. దాడి చేసిన వారిని వెంటనే, దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలి, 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 శిక్షించాలి. సిగ్గో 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 సిగ్గో.
నిన్న అనంతపురం జిల్లా రాప్తాడులో అధికార పార్టీ నిర్వహిస్తున్న కార్యక్రమానికి మన ఆంధ్రజ్యోతి జర్నలిస్టు కవరేజ్కి వెళ్తే అతని మీద మూకుమ్మడి దాడి చేశారు అధికార పార్టీ కార్యకర్తలు.
ఆయన ప్లేస్లోకి మనం వచ్చి మనం జరుపుకుంటే ఈ చెయ్యి పడిని పాకు.
దీన్ని మన ఏపీడబ్ల్యూజే తరఫున, సూళ్లూరుపేట జర్నలిస్టుల యూనియన్ తరఫున ఖండిస్తున్నాము. అధికార పార్టీ నాయకులు విలేకరుల మీద దాడి చాలా అమానుషము. కాబట్టి జర్నలిస్టుల యూనియన్ తరఫున మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాము.
నా చేయి తీనా, ఈ చేయి తీనా, ఆ చేతితో తీసా.
ఎవరైనా సరే జర్నలిస్టులు జోలికి వస్తే ఊరుకునేది లేదు. ఖబర్దార్, ఎవరైనా సరే వెంటనే ఆ కృష్ణ అనే వ్యక్తి మీద దాడి చేసిన, ఆంధ్రజ్యోతి విలేకరుల మీద దాడి చేసిన వ్యక్తుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కోరుతూ ఉన్నాం.
అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన అమానుష దాడిని యావత్ జర్నలిస్టు సంఘాలు ముక్త కంఠంతో ఖండిస్తున్నాము ఖండిస్తున్నాము. ఇది చాలా అమానుషం. కవరేజీ కోసం వెళ్ళిన ఒక విలేకరిని వా వాంటెడ్గా దాడి చేసినట్టుగానే ఉంది అది.
నా వెనక్కి రానా?
ఇటువంటి సంఘటనల్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుండటం కూడా చాలా దురదృష్టకరం. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించి దాన్ని ఖండించి
శిక్షించాలి.
శిక్షించాలని, దాడి చేసిన వాళ్ళని శిక్షించాలని అందరినీ ప్రభుత్వ ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఓన్లీ జర్నలిస్ట్ సమస్య.
అనంతపురం జిల్లా
బాబాయ్ చెయ్యడ్డం పెట్టబాకు బాబాయ్.
అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగినటువంటి సమావేశంలో ఏబిఎన్కు సంబంధించినటువంటి ఒక విలేకరి ఫోటోలు తీస్తున్నటువంటి సందర్భంగా కృష్ణ అనే కెమెరామ్యాన్ పై అమానుషంగా దాడి చేయడం జరిగింది. ప్రజాస్వామ్య దేశంలో, భారతదేశంలో ప్రజాస్వామ్యం అమలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో విలేకరులపై దాడి చేయడం అనేది నిజంగా కూడా ఇప్పుడున్నటువంటి రోజుల్లో చాలా అమానుషమైనటువంటి చర్యగా విలేకరులు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ దాడిని ఖండిస్తున్నాం. కనుక సంబంధిత అధికారులు అనంతపురం రాప్తాడులో జరిగినటువంటి కార్యక్రమంలో దాడి చేసినటువంటి వారిని అరెస్ట్ చేసి విలేకరులకు న్యాయం చేయాలని ఏపీడబ్ల్యూజే తరఫున మరీ మరీ కోరుకుంటున్నాం.
ఉన్నాను, కళ్ళు తిరుగుతున్నాయా? అంగడి లేదు. జర్నలిస్ట్ ఐక్యత. లాగనా చాలనా?
సిగ్గో సిగ్గు, విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు,
ఏది చెయ్యి వెనక్కి రా నువ్వు, వెనక్కి రా.
విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు, విలేకరులపై దాడులు.
దాడి చేయడం
నమస్తే sir, Sasidhar Reddy, N T V reporter.
దాడికి పాల్పడిన వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాలి.
Oh hi, కూర్చోండి మాట్లాడుకుందాం.
దాన్ని మీరు సిఫారసు చేసి వాళ్ళ మీద వాళ్ళని అటువంటి పునరావృతం కాకుండా దాని మీద చర్యలు.
ఓ అంతా మొత్తం అంత టీం అంతా ఉన్నారు, రాశారుగా మీరు.
సార్ మీరు కూడా.